ఫ్రెండ్స్, బిగ్ బాస్ వచ్చింది అంటే మామూలు ఎపిసోడ్స్ కన్నా కూడా వీకెండ్ ఎపిసోడ్స్ అంటేనే చాలా మందికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎక్కువ మంది వీకెండ్ ఎపిసోడ్స్ కోసమే బిగ్ బాస్ని చూస్తుంటారు. వీక్ అంతా కూడా అసలు ఏం ఆడారు, ఏం చేశారు అనే విషయాన్ని కూడా పట్టించుకోకుండా ఎక్కువగా ఫోకస్ అనేది వీకెండ్ ఎపిసోడ్స్లోనే చూస్తూ ఉంటారు. అయితే విషయంలోకి వచ్చినట్టయితే ఈ వారం Sanjana, Tanuja, Emmanuel, mask man, Harish, Manish ఇలాగా అటు కామనర్స్ కానివ్వండి, ఇటు అంటే ఎవరో ఒక నలుగురు ఐదుగురు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కంటెంట్ ఇచ్చారనమాట. ముఖ్యంగా కిచెన్ డిపార్ట్మెంట్ తనూజ, భరణి వీళ్ళిద్దరూ కూడా కిచెన్లో వంట చేస్తూనే అటు విమర్శల పాలు పొందారు. ముఖ్యంగా ఫస్ట్ డే వచ్చేసరికి అటు మాస్క్ మెన్ అంటే హరీష్ గారు ఏం జరిగిందంటే తనూజ వంట చేస్తున్న సమయంలో హరీష్ వచ్చి ఒక ఇన్పుట్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రియా వచ్చి ఇంకో ఇన్పుట్ ఇవ్వడం జరిగింది. శ్రీజ వచ్చి ఇంకోటి ఇచ్చింది, పవన్ డెమోన్ ఇంకోటి ఇచ్చాడు. అలాగా అంటే యాక్చువల్లీ జరిగింది ఏంటంటే నేను లైవ్ చూసిన పద్ధతి ప్రకారం కానీ ఎపిసోడ్లో వచ్చిన కంటెంట్ ప్రకారం కానీ ఏం జరిగింది అంటే అక్కడ మ్యాటర్ మామూలుగా తనూజ బంగాళదుంప ఫ్రై చేస్తోంది అన్నప్పుడు ఫ్రై చేస్తోంది మామూలుగా. అప్పుడు పవన్ డిమాన్ వచ్చి అన్నాడు, మేమైతే ఇంట్లో కలుపుకునేటట్టుగా అన్నంలో కలుపుకునేటట్టుగా చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అట్లాగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఇన్పుట్ ఇవ్వడంతో ఏమైంది, యాక్చువల్లీ వంటలు బాగున్నాయి కానీ మాకు రావాల్సింది రాలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి నాగార్జున అటు శ్రీజాని ఇటు ప్రియాని ఇద్దరిని కూడా వాయించి పెట్టాడు. ఎందుకని అంటే ఒక వంట చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక 10 మంది 10 ఇన్పుట్స్ ఇస్తే వంట చేసే వాళ్ళ క్లారిటీ ఉండదు. ఏంట్రా బాబు ఇది ఇంతమంది ఇన్ని చెప్తున్నారని చెప్పి వాళ్ళకు వచ్చిందైనా చేస్తారు, లేకపోతే ఏదో కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి వంటనే పాడు చేస్తారు. ఇంకా అదృష్టం ఏంటంటే పాపం తనూజ అలా చేయలేదు, వంట చేసింది. మ్యాటర్ ఏంటంటే ప్రియా అండ్ శ్రీజ ఏమో మాకు ఫ్రైలా కావాలన్నారు, పవన్ డెమోన్ వచ్చేసరికి అన్నంలో కలుపుకునేటట్టుగా కావాలన్నాడు. ఈలోపు మాస్క్ మ్యాన్ వచ్చి అన్నం ఎక్కువ పడేసేయండి, మేమైతే 24 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటాము అని చెప్పేసి చెప్పాడు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇన్పుట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు కామనర్స్ చేసిన తప్పు ఏంటంటే వాళ్ళందరూ కూడా ఒకటి అనుకుని అది కనుక తనూజాకు చెప్పుండుంటే ఒక్కళ్ళే చెప్పుండుంటే బాగుండేది. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఫస్ట్ డేనే తనూజ అందరి టేస్ట్లు కనుక్కొని వంట చేయడానికి తనేం చెఫ్ కాదు, ఉన్న వాళ్ళు కొంచెం వంట చేయగలదు, ఎందుకంటే సంజన మరీ చేతులు ఎత్తేసింది కాబట్టి. సో ఈ క్రమంలో నాగార్జున ఏం చెప్పారు అంటే ప్రియానీను, తనూజాని, శ్రీజాని, మాస్క్ మన్ని ఈ నలుగురిని లేపడం జరిగింది. లేపి ఎందుకంటే తనూజ అండ్ మాస్క్ మన్ ఇంకా మాట్లాడుకోవట్లేదు. ఆల్రెడీ మాస్క్ మ్యాన్ అంటే హరీష్ 2-3 సార్లు తనూజతో మాట్లాడడానికి ట్రై చేశాడు, కానీ తనూజ మాత్రం మాట్లాడనని చెప్పేసింది. ఎందుకంటే తనకి నచ్చలేదన్నమాట మాస్క్ మ్యాన్. అయితే నామినేషన్స్ లో కూడా శ్రీజ ఏమందంటే, శ్రీజ ఏమని నామినేట్ చేయలేదు, కానీ తనూజ గురించి ఏం చెప్పిందంటే శ్రీజ, మీరు మేము అడిగింది చేయలేదు, మీరు చెప్పింది చేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఆ ఎపిసోడ్ ముందే ప్రియా శ్రీజ ఇద్దరు కూడా తనూజ దగ్గరికి వెళ్ళి ఏమన్నారంటే, లేదక్క నువ్వు కరెక్ట్ గానే చేసావు, మేమే తప్పు చెప్పామని చెప్పేసి చెప్పారు. అంటే అర్థం ఏంటి, తనూజ కరెక్ట్ గానే చేసింది తనకు వచ్చిన ఇన్పుట్స్ ప్రకారం, కానీ వాళ్ళు అక్కడ చెప్పడమే నాలుగైదు చెప్పడంతో కన్ఫ్యూజ్ అయింది. దానికి తనూజ బాధపడింది. ఓకే, తను ఎందుకు అంత క్రాంక్ అయింది? యాక్చువల్లీ ఇక్కడ తనూజ కొంచెం తప్పు ఏంటంటే కొంచెం చిన్న వాటికి కూడా ఎక్కువ ఏడ్చేస్తుంది. అలా ఏడవటం వల్ల తనకే ఫ్యూచర్లో ప్రాబ్లం ఈ షోలో. ఎందుకంటే ఇప్పటి వరకు ఎక్కువగా ఏడ్చిన వాళ్ళు ఆట ఆడకుండా, అంటే ఆట ఆడేసి ఎమోషనల్ అయితే అది వేరే విషయం, బట్ ఊరికూరికే ఎమోషనల్ అయితే మాత్రం కరెక్ట్ కాదు. అయితే ఏమవుతుందంటే అటు చాలా ఆడాలి ఇంకా టాస్క్. ఇదంతా ఏంటంటే 1-2 రోజులే, ఇంకా రాబోయే టాస్క్లు చాలా దారుణంగా ఉంటాయి. ఎంతో మంది ఎన్నో రకాల మాటలు అంటూ ఉంటారు. ఈ హోస్ట్ నాగార్జున గారు తిడుతూ ఉంటారు, రకరకాలుగా రకరకాలుగా వస్తుంటాయి, మనల్ని మనం తిట్టుకునే పరిస్థితులు వస్తాయి. అయితే ఇక తనూజ వంట చేసినందుకు మెచ్చుకున్నప్పటికీ కూడా ఏమంటారంటే, మీరే తనకు అబద్ధం కన్ఫ్యూజ్ చేసి మీరే తనని నామినేట్ చేయడం కరెక్టా అని అడుగుతారు అనమాట. అప్పుడు ప్రియాను శ్రీజ ఏమంటారంటే, మేము నామినేట్ చేయలేదు, నామినేషన్లో ఒక పాయింట్ తీసుకొచ్చామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకని ఆల్రెడీ తనూజ నామినేట్ అయిపోయింది కాబట్టి. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటి అంటే, ఇక్కడ తనూజ కూడా సంజన ఎగ్ గురించి దాచేసింది కదా. అంటే సంజన దాచేయడం కాదు, సంజన గుడ్డు తింటుంటే తను 5 months బేబీని వదిలేసి వచ్చింది కదా అని చెప్పేసి తనూజ కొంచెం కవర్ చేసింది కదా. సో ఆ విషయం గురించి కూడా నాగార్జున ఎత్తుతారనమాట. మరి నువ్వెందుకు చెప్పలేదు తనూజ, అందరూ చేస్తున్నారు కదా, అందరూ గుడ్డు కోసం ఫైట్ చేసుకుంటున్నారు కదా, మరి నువ్వెందుకు మాట్లాడలేదు అంటే, అలా కాదు సార్, తను తింటూ అప్పటికే తినేసింది, సో నేను తను చెప్పొద్దు చెప్పొద్దు అని అందుకే నేను చెప్పలేదు, కానీ తను చెప్పేసింది అంటే తను చెప్పేసింది అదే కదా మరి సంజన గేమర్ అని చెప్పేసి నాగార్జున అంటారు అనమాట. సో మొత్తానికైతే మాత్రం తనూజకి కొంచెం పాజిటివ్ ఫీడ్బ్యాకే వచ్చింది, కానీ తను ఏడవటం అనేది పక్కన పెట్టారనమాట. సో ఇంకా మాస్క్ మ్యాన్ అండ్ తనూజ గురించిన విషయం ఏంటంటే వీళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే కంటిన్యూస్ గా హరీష్ తనూజ గురించి బ్యాక్ బిచింగ్ చేస్తూ ఉన్నాడు. సో ఆ బ్యాక్ బిచింగ్ తను తగ్గించుకుంటే బాగుంటుంది. ఇది ఇండైరెక్ట్ గా చెప్పాడు అనమాట నాగార్జున. ఫ్రెండ్స్, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, నాగార్జున గారు ఎవరిని తిట్టారు, దేని గురించి క్లాస్ స్పీకర్ అని, మనకు ఓన్లీ 1 అవర్ ఫుటేజే వస్తుంది. అక్కడ దాదాపుగా 1 డే షూటింగ్ అంటే సాటర్డే సండే షూటింగ్ ఒక్కరోజే తీస్తారు కదా. అయితే ఆ షూటింగ్ దాదాపుగా 3 to 4 hours పడుతుంది ఒక డే షూటింగ్.
ఓకే, అంటే అక్కడ చాలా కంటెంట్ వాళ్ళు తీసేస్తారు. ఆ తీసేసిన తర్వాత ఏమొచ్చింది బయటికి అనేది మనకి ఇంపార్టెంట్. అయితే మీరు చెప్పింది జరగట్లేదు కదా అని అంటున్నారు చాలా మంది. కానీ మ్యాటర్ ఏంటంటే అక్కడ కొన్ని జరుగుతాయి, కానీ బిగ్ బాస్ వాళ్ళు వాళ్ళకి కావాల్సిన ఫుటేజ్ని మాత్రమే ఎపిసోడ్గా రిలీజ్ చేస్తారు. చాలా సందర్భాల్లో మనకి ప్రోమోలో కనిపించింది కూడా ఇక్కడ ఎపిసోడ్లో ఒక్కొక్కసారి కనిపించకపోవచ్చు, అంత ఇది ఉండకపోవచ్చు. సో మనం దీన్ని దృష్టిలో పెట్టుకుని చెయ్యాలి. బట్ ఎనీవేస్, నేను అనేది ఏంటంటే ఈ టాపిక్స్ని అయితే కొంతవరకు నాగార్జున గారు కవర్ చేస్తున్నారు అనమాట. అది జరిగిన విషయం.